త్వరలో జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో తాను మేయర్గా పోటీ చేయడానికి సిద్దంగా ఉన్నట్లు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, గుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి పార్టీలో ఉన్న తాను ఇక నామినేటెడ్ పోస్టుల జోలికి వెళ్లనని, ప్రజల నుంచి పోటీ చేసి పదవిలోకి రావాలని నిశ్చయించుకున్నట్లు వెల్లడించారు. రాజమహేంద్రవరం కార్పొరేషన్ ఎన్నికల్లో తాను పోటీ చేయడానికి జిల్లా మంత్రి, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక పార్టీ నాయకులందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారని ప్రజలు కూడా కోరుకుంటున్నట్లు తెలిపారు. పార్టీ కోసం శ్రమిస్తున్న తనకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కొన్ని సమీకరణల వల్ల రాలేకపోయినప్పటికీ తాను బాధపడలేదన్నారు. పార్టీ అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ పార్టీ విజయానికి, బలోపేతానికి పనిచేశానన్నారు. అయితే కొన్ని సాంకేతిక పరమైన విషయాల్లో స్పష్టత వచ్చిన తర్వాత స్పష్టంగా ప్రకటన చేస్తానని పేర్కొన్నారు. మేయర్ ఎన్నికలు పరోక్ష పద్ధతిలో కన్నా ప్రత్యక్ష పద్ధతిలో నిర్వహించాలని తాను కోరుతున్నానన్నారు. గతంలో 2002లో జరిగిన నగరపాలక సంస్థ ఎన్నికల్లో ప్రత్యక్ష ఎన్నికల విధానం అమలు చేశారని, ఇప్పుడు కూడా ఆ విధంగానే అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తాను కోరుతానని తెలియపరిచారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి చేసిన సేవలు వీటి మూలంగా నాకు అంటే కొన్ని కారణాల మూలంగా ఇక్కడ రాజకీయంగా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం మనకి కొన్ని సమీకరణాల మూలంగా రాలేదు. దానికి నేను బాధ ఏం పట్టలేదు. ఇప్పుడు వరకు నాకు ఏ బాధ ఏం లేదు. ఎందుకంటే పార్టీ కోసం ఎప్పుడు కూడా టికెట్ ఎవరికి ఇచ్చినా, అవకాశం ఎవరికి ఇచ్చినా కానీ పార్టీ పూర్తి స్థాయిలో పనిచేసి పనిచేయించే రోజులు, పనిచేయించిన రోజులు కూడా ఉన్నాయి. ఎక్కడికి పార్టీ ఏ పని చేస్తే పని చెప్పిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు నేను మళ్ళీ ఇన్నాళ్ళు పనిచేసిన తర్వాత, ఇంత ఎక్స్పీరియన్స్, ఇంత అనుభవం ఉన్న లీడర్గా నేను చేసిన తర్వాత ఇంకా నేను నామినేటెడ్ పోస్టుల గురించి నేను ఎదురు చూసుకోవాల్సిన అగత్యం నాకు లేదని అనుకుంటున్నాను. నేను ఒక పెద్ద ఆయన నాకు ఫోన్ చేసి నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారు, మీరు కూడా వెళ్ళి కలిస్తే బాగుంటుంది కదంటే నేను I'm not for nominated post. నేను నామినేటెడ్ పోస్టులు ఏం చేయాలి, ఎలక్టెడ్ పోస్టులు ఎలక్ట్ అవ్వాలి నేను. అది ఈసారి అవకాశం ఇప్పుడు రావాల్సిన అవకాశం మేయర్గా పోటీ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఎంత రిజర్వేషన్స్ అన్నీ కూడా కలిసి వస్తున్నాయి కాబట్టి నాకు మేయర్గా పోటీ చేస్తే ఆలోచన నాకు ఉంది. అది అని నేను అప్పుడు నాకు మంచి స్నేహితుడైన ఆయన నాకు చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టు నేను సంబంధితమైన నాయకులందరితో కూడా మాట్లాడడం జరిగింది. అంటే అప్పుడే బయట పెట్టడం ఎందుకని చెప్పేసి నేను మాట్లాడు దానికి కొన్ని కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కొన్ని క్లియర్ అవ్వాల్సిన విషయాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మీడియాతో చెప్పి విషయాలు కాదు, కొన్ని కొన్ని క్లియర్ అవ్వాల్సిన అవసరం విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రజల్లో చాలామంది రాజమండ్రిలో ప్రజలు నన్ను కలిసిన వాళ్ళు అందరూ కూడా మీరు చెయ్యాలి, మీరు చేస్తే బాగుంటుంది, మీరు చాలా కాలంగా మీరు వెనకబడి ఉన్నారు మీరు అని చెప్పడం జరుగుతుంది. అది నాకు నేను అది నామినేటెడ్ పోస్ట్ చాలా చేశాం, కానీ పార్టీకి మంచి పేరు తీసుకొచ్చాం, పార్టీకి చేసాం, చాలా చేసాం. కాబట్టి ఈసారి పోటీ చేసే అవకాశం పోస్ట్ ఇది ఒకటే కాబట్టి అది కూడా నేను అనేది, నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను కలిసి అడగబోయేది, ఇంకా అడగలేదు నేను, డైరెక్ట్ ఎలక్షన్ పెట్టమని. ఎందుకంటే డైరెక్ట్ ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారే పెట్టారు. గతంలో చక్రవర్తి మేయర్ అయినప్పుడు కానీ, అంతకుముందు బాలయోగి గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినప్పుడు కానీ డైరెక్ట్ ఎలక్షన్ పెట్టారు. డైరెక్ట్ ఎలక్షన్ పెడితే చాలా బాగుంటుంది.